సువర్ణభూమి శబరిమల మహాపాదయాత్ర ఈరోజు 15వ రోజు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా మరి కియా ఫ్యాక్టరీ దగ్గర ఉన్నటువంటి గ్రామంలో మరి సాయిబాబా మందిరంలో ఈరోజు రంగరంగ వైభవంగా పడిపూజ కార్యక్రమం నిర్వహించుకున్నాం. మరి ఈరోజు పడిపూజ మరి విశిష్టత, మరి వరప్రసాద్ స్వామి ఈరోజు అన్నదాన ప్రభుగా సేవ చేయడం జరిగింది. మరి ఈ పూజకు ప్రత్యేకంగా మరి అతిథిగా వచ్చినటువంటి మన స్థానిక పార్లమెంట్ సభ్యులైనటువంటి పార్థసారథి గారి అల్లుడు గారు శ్రీ శశిభూషణ్ పటేల్ గారు మరి ఈరోజు రావడం నిజంగా మాకు ఎంతో సంతోషం అనిపించింది. ఎందుకంటే ఎవరైతే అతిథి వస్తారో వాళ్ళు దైవ సమానులుగా మేము భావిస్తాం. మరి ఎట్లయితే ఈరోజు వచ్చినందుకు మేము ప్రత్యేకంగా వారికి మన సువర్ణభూమి శబరిమల మహాపాదయాత్ర ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం, ఆశీర్వచనం కూడా చేస్తున్నాం. మరి ఇలాంటి కార్యక్రమం ధర్మ కార్యక్రమంలో పాల్పంచుకోవడమే నిజంగా పూర్వజన్మ సుకృతం ఇది. మరి అందులో ముఖ్యంగా వరప్రసాద్ స్వామి నిన్నటి నుండి ఫోన్ చేసి మాకు ఏదన్నా సేవ అయ్యండి, సేవ అయ్యండి అని కోరుకొని ఈరోజు భిక్షాదాతగా సేవ చేసినందుకు వారికి, వారి కుటుంబ సభ్యులకు, అదేవిధంగా శశిభూషణ్ పటేల్ స్వామికి, మరి గౌరవ పార్లమెంట్ సభ్యులైనటువంటి పార్థసారథి గారికి మరి అయ్యప్ప స్వామి అనుగ్రహం పూర్తిగా లభించాలని మన సువర్ణభూమి బృందం తరఫున ప్రత్యేకంగా అయ్యప్ప స్వామిని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. స్వామియే స్వామియే స్వామియే.